సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, అక్టోబర్ ముప్పై రెండు వేల పదహైదు. ప్రశ్న: మానవుడు దైవాంశ సంభూతుడు అంటారు కదా స్వామి, ఆ దివ్యత్వాన్ని ఏ విధంగా గుర్తించగలము? సమాధానము: మానవుడు వస్తుతః దైవాంశ సంభూతుడు. ప్రతి వ్యక్తిలోనూ దైవత్వం గర్భితంగా ఉంటుంది. అంతర్గతంగా ఉన్న దివ్యత్వాన్ని వ్యక్తం చేయడమే జీవిత పరమావధి. అయితే వ్యక్తిలోని దైవత్వం మనస్సుచే సృష్టించబడిన ఆలోచనా తరంగములతో కప్పబడి మరుగున పడి ఉంటుంది. సాధనా మార్గమున మనస్సు సృష్టించే ఆలోచనా స్రవంతిని అడ్డుకోగలిగిన నాడు మానవునిలోని దైవత్వం ప్రస్ఫుటమవుతుంది. తాను నిత్య శుద్ధ ముక్త స్వరూపమైన ఆత్మనని తెలుసుకున్న నాడు జీవన్ముక్తుడై జనన మరణాలనే సంసార చక్రం నుండి తప్పుకుంటాడు. సాయిరామ్.